Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. varuthini ekadashi రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ గురువారం varuthini ekadashi వచ్చింది. అంటే చైత్రమాసం బహుళపక్షంలో వచ్చే ekadashi తిథిని varuthini ekadashi అంటారు. ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ గురువారం వచ్చింది. ఆ రోజు కొన్ని ముఖ్యమైన విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం అదృష్టం బాగా కలిసి వస్తుంది. వరూధిని ఏకాదశికి ఉన్న గొప్పతనం గురించి భవిష్యోత్తర పురాణంలో చెప్పారు. varuthini ekadashi రోజు ఎవరైనా ekadashi వ్రతం చేస్తే పదివేల సంవత్సరాల పాటు తపస్సు చేసిన ఫలితం కలుగుతుందని భవిష్యోత్తర పురాణంలో చెప్పారు. ekadashi వ్రతం అంటే ఏంటి? రోజంతా ఆహారం స్వీకరించకుండా పాలు పళ్ళు స్వీకరిస్తూ మర్నాడు ఎవరికైనా భోజనం పెట్టి ఆ తర్వాత ఆహారం స్వీకరిస్తే ekadashi వ్రతం అంటారు. అయితే ఇలా రోజంతా ఉండక్కర్లేదు. పగలు ఉపవాసం ఉండి పాలు పళ్ళు తీసుకుంటూ రాత్రికి గోధుమ రవ్వతో చేసిన పదార్థాలు తినవచ్చు. దీన్ని హరినక్తం అంటారు. అలా ఉన్నా కూడా ekadashi వ్రతం చేసిన ఫలితం కలుగుతుంది. ఇలా చేస్తే పదివేల సంవత్సరాలు తపస్సు చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే varuthini ekadashi రోజు ఎవరైనా సరే ప్రత్యేకమైన దానాలు ఇచ్చినట్లయితే సూర్యగ్రహణ సమయంలో బంగారం దానం చేసిన ఫలితం కలుగుతుంది. varuthini ekadashi రోజు ఇవ్వవలసిన దానాల్లో ముఖ్యమైన దానం ఏంటంటే నీటి కుండ దానం. ఒక కుండ నిండా నీళ్లు నింపి varuthini ekadashi రోజు దాహంతో ఉన్న వాళ్ళకి కానీ బ్రాహ్మణుడికి కానీ ఆ నీటి కుండ దానం ఇస్తే సూర్యగ్రహణం ఉన్న సమయంలో బంగారం దానం చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే varuthini ekadashi రోజు ధాన్యం ఎవరికైనా దానం ఇచ్చినా కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అసలు varuthini ekadashi రోజు ఉపవాసం ఉంటే, ekadashi వ్రతం పేరుతో ఉపవాసం ఉంటేనే సూర్యగ్రహణ సమయంలో బంగారం దానం చేసిన ఫలితం కలుగుతుంది. ఉపవాసాలు ఉండలేని వాళ్ళు నీటి కుండ దానం ఇచ్చినా కూడా అంతటి అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే varuthini ekadashi రోజు ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో మీ చేత్తో ఆహారం దానం ఇవ్వండి. ఏదో ఒక ఆహారాన్ని భక్తులకు పంచిపెట్టండి. అన్నప్రసాదమైనా సరే మీ చేత్తో పంచిపెట్టండి, అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే దేవాలయ ప్రాంగణంలో భక్తులకు మంచినీళ్లు మీ చేత్తో ఇవ్వండి, విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. varuthini ekadashi రోజు పూజించవలసిన దైవం వామనుడు. వామన రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన ఒక శ్లోకం చదువుకోండి. దేవేశ్వరాయ దేవాయ దేవ సంభూతికారిణే ప్రభవే సర్వదేవానాం వామనాయ నమో నమః.
ఈ శ్లోకాన్ని దీపారాధన చేశాక చదువుకోండి. ఈ శ్లోకం చదువుకోలేని వాళ్ళు ఓం బాలవామన రూపిణే శ్రీ మహావిష్ణవే నమః అనే మంత్రాన్ని దీపం పెట్టి చదువుకోండి. శ్లోకం చదవలేని వాళ్ళు, మంత్రం చదువుకోలేని వాళ్ళు ఓం వామనాయ నమో నమః అనుకుంటూ ఇంట్లో దీపం పెట్టండి. varuthini ekadashi రోజు వామన నామం చెప్పుకుంటే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే పసుపచ్చటి పండ్లు ఎక్కడైనా పేదవాళ్ళకి varuthini ekadashi రోజు పంచిపెడితే మీకు చాలా కాలంగా ఉన్న సమస్యల నుంచి బయటపడవచ్చని పురాణ గ్రంథాల్లో చెప్పడం జరిగింది. పసుపచ్చ రంగులో ఉన్న ఏ పళ్ళైనా సరే ఆకలితో ఉన్న వాళ్ళకి లేదా పేదవాళ్ళకి varuthini ekadashi రోజు పంచిపెట్టండి. అలాగే ఐశ్వర్యం కలగాలంటే, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలగాలంటే ఎవరైనా ఇంట్లో లక్ష్మీదేవి విగ్రహం ఉంటే varuthini ekadashi రోజు పాలల్లో కొద్దిగా కుంకుమ పువ్వు లేదా కుంకుమ కలిపి, కుంకుమ పువ్వు కలిపిన పాలతో కానీ కుంకుమ కలిపిన పాలతో కానీ లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేయండి. అలాగే విష్ణుమూర్తి విగ్రహం ఉన్నా కూడా విష్ణుమూర్తి విగ్రహానికి కుంకుమ పువ్వు కలిపిన పాలతో కానీ కుంకుమ కలిపిన పాలతో కానీ అభిషేకం చేసుకోండి. varuthini ekadashi రోజు ఈ ప్రత్యేకమైన అభిషేకం లక్ష్మీదేవి విగ్రహానికి కానీ విష్ణుమూర్తి విగ్రహానికి కానీ చేసినట్లయితే ఐశ్వర్యం కలుగుతుంది, భోగభాగ్యాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే varuthini ekadashi రోజు విష్ణుమూర్తికి సంబంధించిన ఏదైనా ఆలయం, రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలాంటి ఏదైనా విష్ణు సంబంధమైన ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపాన్ని వెలిగించండి. ఆలయంలో సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయండి. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం వామనాయ నమో నమః ఈ మంత్రాలు వీలైనన్ని సార్లు చదువుకోండి. varuthini ekadashi సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే అన్ని కష్టాలు తొలగిపోతాయి. మాంధాత చక్రవర్తి కూడా varuthini ekadashi రోజు ఈ ప్రత్యేకమైనటువంటి ekadashi వ్రతాన్ని ఆచరించడం ద్వారా అన్ని కష్టాల నుంచి బయటపడ్డాడని పౌరాణిక గ్రంథాల్లో చెప్పారు. కుబేరుడి ఆస్థానంలో నాట్యం చేసేటటువంటి వరూధిని అనే దేవకన్య శాపానికి గురైనప్పుడు ekadashi వ్రతం చేయటం వల్ల ఆ శాపం నుంచి బయటపడింది. అందుకే దీన్ని varuthini ekadashi అన్నారు. కాబట్టి అన్ని శాపాలు పోగొట్టుకోవటానికి, కష్టాల నుంచి బయటపడటానికి varuthini ekadashi రోజు ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. జ్యోతిష శాస్త్ర పరంగా మీ జన్మరాశి లేదా నామరాశిని బట్టి ఎలాంటి పరిహారాలు పాటిస్తే అదృష్టము ఐశ్వర్యము కలిసొస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రంలో ఉన్న ఆసక్తికరమైన విశేషాంశాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? దైనందిన జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురుచూస్తున్నారా? పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.